హాయ్ టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఆ శబ్దాలు అనేవి కూడా మీరు కాన్సన్ట్రేట్ అయితే చేయకండి, మీరు రీడింగ్ మాత్రమే వినండి. ఫస్ట్ వన్ స్టార్ కార్డ్ వచ్చింది. మీ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తన కళ్ళకి ఇప్పుడు మీరు తను పెట్టిన పెయిన్ అంతా భరించారు. తను మీకు స్పేస్ అనేది ఇచ్చి తను థర్డ్ పార్టీ సర్వస్వం అని వెళ్ళడం అయితే జరిగింది. హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. తను ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కూడా ఒక లేడీ ఆధీనంలో అయితే ఉన్నారు. వాళ్ళందరికంటే కూడా మీరే ముఖ్యమని అయితే ఇప్పుడు ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళని ఎలాగైనా వాళ్ళకు ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చేసి ఆ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు తనని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే ఒక ఆలోచనలు కూడా తన లోపల అయితే ఉన్నాయండి. అది టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయితే చేసే ఉద్దేశం అయితే మీ వ్యక్తికి అయితే ఉంది. అంటే తనకి ద్రోహం జరిగిన విధంగానే అనుకుంటున్నారు. అంటే థర్డ్ పార్టీని తను నమ్ముకొని వెళ్ళినందుకు తనకు ద్రోహం జరిగింది, తనను మీరు నమ్ముకున్నందుకు మీకు ద్రోహం జరిగింది. ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలి. థర్డ్ పార్టీ తనంతట తానుగా మీ వ్యక్తిని వెళ్ళమనాలి అనేలాగా ఈ పర్సన్ అయితే థింక్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉందండి. మీరు తనని బెగ్ చేసుకున్నారు, నాకు ఇలా ద్రోహం చేయకండి అనేసి, కానీ తను మాత్రం వినలేదు. తన ఏమేం కావాలో తను మాత్రం మీ నుంచి అన్నీ లాక్కేసుకున్నారు. అది ప్రేమ, లవ్, కేర్, మనీ, డబ్బు అన్నీ కూడా మీ స్థిరచర ఆస్తులను కూడా లాగేసుకొని మిమ్మల్ని వట్టి చేతులతోటి పంపించడం అనేది జరిగింది. అయినా కానీ మీరు మీకున్న నాలెడ్జ్, మీ యొక్క చదువు జ్ఞానం వలన, లేదంటే మీ యొక్క హార్డ్ వర్కింగ్ వలన మీరు ఏదో ఒక విధంగా ఒక స్టాండ్, ఒక స్టబన్ పర్సన్ లాగా మీరు మారిపోయారు. మీ ఎనర్జీలో మీరున్నారు.
మీకు ఇప్పుడు సొసైటీలో మీకు వాల్యూ ఉంది కానీ మీ యొక్క వ్యక్తికి అయితే వాల్యూ లేదు. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ప్రస్తుతం అయితే జరుగుతున్నాయి. దానివల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. సన్ కార్డ్ కూడా రావడం అయితే జరిగింది. న్యూ బిగినింగ్ అనేది చేయాలి, కొత్త లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తను నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న సొసైటీ ఉంటారు కదా, అంటే తను ఆల్రెడీ తను ఉండేదే బ్యాడ్ సర్కిల్ తోటి, వాళ్ళు తనకు అనుకూలంగా మాట్లాడతారు, మీకు ఏమాత్రం మాట్లాడరు. అయినా కూడా కొందరు ఎంతో కొంతమంది అయితే ఉంటారు కదా, 10 మందిలో 8 మంది అయినా కానీ మీ వైపు మాట్లాడే వాళ్ళు అయితే ఉంటారు. ఆ పర్సన్స్ ఏంటి ఇలా చేసేసావు, ద్రోహం ఎందుకు చేసావు, నువ్వు చేసింది తప్పు కదా, నువ్వు అంటే సమాజ విరుద్ధమైన పనులు చేస్తూ ఉన్నావు కదా అనేసి తనని నిలదీస్తూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్లో రియలైజేషన్ అయితే వచ్చిందండి. ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా రావడం అయితే జరిగింది. దానివల్ల ఈ పర్సన్లో చేంజెస్, మార్పులు అనేటివి వస్తున్నాయి. అక్కడ థర్డ్ పార్టీ దగ్గర కూడా కొంత పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అందువల్ల మళ్ళీ ఈ పర్సన్ మీ జీవితంలోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇవి ఎక్కువగా రాశుల పరంగా చూసినట్లయితే మీకు వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు రావడం అయితే జరిగింది. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు అయితే రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. అలాగే మేషరాశి వాళ్ళు కూడా కనబడుతూ ఉన్నారు. మీకు ఈ ఎనర్జీస్ అనేటివి ఎక్కువగా వర్కౌట్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాడు, కానీ అక్కడ body is present, mind is absent. అంటే తన యొక్క ఊహలు అనేటివి, ఆలోచనలు అనేటివి ఇప్పుడు మీ చుట్టూతోనే తిరుగుతూ ఉన్నాయి. అంటే తను పడుకునే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారా, అలాగే నిద్ర లేవగానే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.